కోదండరాం గురించి శాస్త్రి ఇచ్చిన స్టేట్ మెంట్ నూటికి నూరుపాళ్ళు నిజం. సొంత ఇంటిలో సుఖంగా తినలేని కోదండరాం సుబ్బారావింటిలో పెరుగావడలు పుచ్చుకుంటూ సుఖపడుతున్నాడు. గొడుగుపేటలో అదొక పెంకుటిల్లు. ఆ ఇంటిలో అద్దెకు వుంటున్నారు సుబ్బారావు. అతను ఆర్టీసీలో గుమాస్తాగా ఉద్యోగం చేస్తున్నాడు. ఆ ఇంటి యజమాని చేసిన అప్పు తీర్చలేక దాన్ని లక్ష్మీపతికి చెల్లురాసి ఇచ్చాడు. అంచేత ఇప్పుడా ఇంటికి లక్ష్మీపతే యజమాని. అది పెద్ద ఇల్లు. రెండు వాటాలు చేసి అద్దెకు ఇచ్చాడు. ఒక వాటాలో సుబ్బారావు వున్నాడు. రెండో వాటా ప్రస్తుతానికి ఖాళీగా వుంది. సుబ్బారావుతో పాటు ఆ వాటాలో అతని భార్య, ముగ్గురు పిల్లలు, అతని చెల్లెలు వుంటున్నారు. సుబ్బారావు చెల్లెలు పేరు సుమతి. పదో తరగతి పాసయి చదువు మానేసింది. ఆ పిల్లకు పెళ్ళి చేసే ప్రయత్నంలో వున్నాడు సుబ్బారావు. కోదండరాంకి సుమతి మీద మనసుంది. సుమతికి కూడా కోదండరామంటే చాలా ఇష్టం. అంచేత వాళ్ళిద్దరి మధ్యా ప్రేమ అనే పదార్థం అంటుకుని ఏడాది గడిచింది. పెళ్ళి చేసుకుందామని ఇద్దరూ అనుకున్నారు. ఎంత ప్రేమించుకున్నా, డ్యూయెట్లు పాడినా పెళ్ళనే విషయం పెద్దల కొదిలేసి సాంప్రదాయాలతో బ్రతుకుతున్నారు కనుక వాళ్ళు చేసుకుందామనే మాట దగ్గరే ఆగిపోయారు. సుమతికి పెళ్ళవుతుంది అంటే సుబ్బారావు ఎగిరి గంతులెయ్యగలడు. లక్ష్మీపతి విషయం అట్లా కాదు. అతను గంతెయ్యాలంటే దానికో ప్రొసీజర్, పద్ధతి వున్నాయి. తన కొడుక్కి పిల్లనిచ్చేవాళ్ళు లక్ష రూపాయలు కక్కాలి. కక్కే ఓపిక వుందని చెబితే చాలదు. పెళ్ళికి ముందే ఆ కక్కేదేదో తన చేతిలో కక్కాలి. అప్పుడు పెళ్ళి. ఆ తర్వాతగాని లక్ష్మీపతి గంతెయ్యడు. ఆ విషయం తెలిసినవాళ్ళు గనుక తమ పెళ్ళవడం కొంచెం కష్టమేనని అబ్బాయి అమ్మాయి అనుకున్నారు. అయినా ఏదో ఒక పిచ్చి ఆశ పెట్టుకుని తమ పెళ్ళికోసం ఎదురు చూస్తున్నారు. నిజానికి కోదండరాం ఆ ఇంటికి అద్దె వసూలు చేయడానికే వచ్చాడు. అడగ్గానే సుబ్బారావు అద్దె ఇస్తాడో ఇవ్వడో అనవసరం. అడగాలంటే నోరు రావడంలేదు. ఎట్లా అడగ్గలడు? తాను గాఢంగా ప్రేమించిన సుందరాంగి సరిగ్గా ఆ ఇంట్లోనే సుబ్బారావు సంపాదన మీదే బ్రతుకుతోంది. అద్దె కట్టమని సుబ్బారావుని అడిగితే కట్టే పరిస్థితి కనిపించక సుబ్బారావు కంగారు పడవచ్చు. అతను కంగారు పడితే ఇంటిల్లపాదీ కంగారు పడతారు. మనసు పాడు చేసుకుంటారు. ముఖ్యంగా సున్నితమైన సుమతి మనసు తప్పకుండా గాయపడుతుంది. అది తాను సహించగలడా? అంచేతనే అద్దె అడక్కూడదని అనుకున్నాడు. ఆవడలు కూడా పెట్టారు. ఇప్పుడసలు అడగలేడు. కోదండరాం టీ తాగుతూ వుంటే సుబ్బారావు నీళ్ళు తాగుతూ అన్నాడు. పదిరోజులు గడిస్తే మాకు బోనస్ ఇస్తారు. అది రాగానే బకాయి పడ్డ మూడు నెలల అద్దె మొత్తం ఒకేసారి ఇచ్చేసుకుంటాను. ఏమంటారు? సుబ్బారావు స్టేట్ మెంట్ కి కోదండరాం చాలా బాధపడ్డాడు. అద్దె గొడవ ఎత్తకూడదని ఒట్టేసుకుని కూర్చుంటే అదే విషయం సుబ్బారావు తవ్వినందుకు ఇబ్బంది కూడా పడ్డాడు.
తను ఆ ఇంటికి వస్తే గెస్టే కేవలం అద్దె వసూలు చేయడానికి వచ్చాడని వాళ్ళు అనుకుంటున్నారేమోనని డౌట్ కూడా పడ్డాడు. ఆఫ్టరాల్ అద్దె కోసమే తాను ఆ ఇంటికి వస్తున్నాడా? ఆ ఇంటిలో తన హృదయం కాపురం చేస్తోంది గనుక చూసిపోవడానికి వస్తున్నాడని వాళ్ళకెప్పుడు తెలుసుకుంటారో? వాళ్ళు అనుకుంటున్నట్టే సుమతి కూడా అనుకుంటే తన ప్రేమ ఏంగాను? తన విలువేంగాను? తన బ్రతుకేంగాను? ఆవడలు పెడితే అదంతా తన పట్ల వారికి గల ఆదరాభిమానం అని అనుకున్నాడేగాని అద్దె వాయిదా వేయడానికి మరొక ప్రిపరేషన్ అని అనుకోలేదు కోదండరాం. వాళ్ళ కంటికి తానొక కాబూలీవాలాలాగా కనిపిస్తున్నాడేమో! అట్లా కనిపిస్తే ఆ తప్పు తండ్రిదే అవుతుందిగాని తనది కాదు. కోదండరాం కాసేపు నిశ్శబ్దంగా వున్నా పై గొడవంతా సమీక్షించుకున్నాడు. ఆ పని పూర్తయ్యాక ఎంతో నిబ్బరంగా సుబ్బారావుతో అన్నాడు. సుబ్బారావుగారూ! నన్ను మీరెందుకు పరాయివాడిగా ట్రీట్ చేస్తున్నారో నాకర్థం కావడంలేదు. అద్దె అడగడానికి రాలేదండీ. మిమ్మల్ని చూసిపోదామని వచ్చాను. ఎప్పుడొచ్చినా అందుకే వస్తాను. అద్దంటారా don't care. వీలున్నప్పుడే తీసుకుని వెళ్ళి మా నాన్న మొహాన కొట్టండి. వీలున్నప్పుడు ఏడాదిపాటు రెంటు కట్టకపోయినా ఏమీ అనుకోం చాలా? కోదండరాం ఇచ్చిన హామీకి సుబ్బారావు సంతోషించాడు. కానీ అవతల లక్ష్మీపతి నైజం తెలిసినవాడై వుండడంవల్ల ఆ సంతోషం ఎక్కువసేపు నిలబడలేదు. అంచేత కోదండం ఇచ్చిన హామీని విని కూడా ముభావంగా వుండిపోయాడు. అంత పకడ్బందీగా వరమిచ్చినా సుబ్బారావులో ఏపాటి రియాక్షనూ కనిపించకపోవడంతో రెండో వరం కూడా ఇచ్చెయ్యాలని అనుకున్నాడు కోదండం. చూడండి. పక్కవాటా ఎట్లాగూ ఖాళీగా వుంది. మీకు ఇల్లు చాలకపోతే ఆ వాటా కూడా ఫ్రీగా వాడుకోండి. ఎవరైనా అద్దెకు వచ్చినప్పుడు చూసుకోవచ్చు. ఏమంటారు? అన్నాడు కొంచెం కోదండం ఎంతో స్టయిల్గా. చాలా థాంక్సండీ. కానీ మీ నాన్నగారికి తెలిస్తే బావుండదేమో కడుపులో మాట కక్కేశాడు సుబ్బారావు. హోరాహోరీగా వరాలిచ్చే సందర్భంలో సుబ్బారావు తండ్రి ప్రసక్తి తెచ్చినందుకు కోదండాన్ని అంతో ఇంతో భయపెట్టినమాట నిజమే. అయితే ఆ భయాన్నంతా గుండెల్లో దాచేసుకుని ధీమా నటిస్తూ అన్నాడు కోదండం. అలాంటివేమీ పెట్టుకోకండి. మా నాన్న నా మాటకెదురు చెప్పడు. చెప్పాడే అనుకోండి ఇంకంతే. ఇంకంతే అన్న ఆ ఒక్క పదానికి అర్థాలు బోలెడు వున్నాయి. ఎవరికి వారు ఎంతవరకు అర్థం చేసుకుంటే అక్కడితో సరిపెట్టుకోవాలిగాని వివరాలు అడక్కూడదు. కోదండం లేచి నిలబడ్డాడు. న్యాయానికి అతనంత చప్పున వెళ్ళిపోవాలని అనుకోవడంలేదు. అనవసరంగా తండ్రి ప్రసక్తి తెచ్చినందుకు ఒళ్ళు మండి లేచాడు. ఆ పెంకుటింటి మీద తండ్రికెంత హక్కుందో తనక్కూడా అంతే అధికారం వుంది. వుంటుంది కూడా. అంచేత ఏడాదిపాటు అద్దె కట్టక్కర్లేదని వరమివ్వడానికి, ఖాళీగా వున్న వాటా ఫ్రీగా వాడుకోమని చెప్పడానికి తనకి హక్కు అధికారాలు వున్నాయి. వున్నాయనుకున్నవి వున్నాయో లేవో అది తండ్రీ కొడుకులు తేల్చుకోవలసిన వివాదం.
అదేదో తేలకముందే పూర్తి హక్కులు తండ్రిగారివేనని ఎవరో పరాయివాళ్ళు డిక్లేర్ చేసి తననొక కోన్ కిస్కాగా తీసిపారేయడం కోదండానికి నచ్చలేదు. అలాంటి సందర్భాల్లో కోదండం గొప్ప చిరాకు పడిపోతాడు. ఇప్పుడు కూడా అతను చిరాగ్గానే ఆ ఇంట్లో నుంచి బయటపడ్డాడు. వీధిలో సుమతి కనిపించింది. ఆమెను చూడగానే చిరాకు మర్చిపోయి ఆనందపడ్డాడు. మీ ఇంటికి వెళ్ళి వస్తున్నాను అన్నాడు కోదండం. అద్దె కోసమా? అడిగింది సుమతి. ఇప్పుడు కూడా కోదండానికి చిరాకు కలిగింది కాని అడిగింది సుమతి కనుక సర్దుకుపోయాడు. నువ్వుంటావని వెళ్ళాను నిజం చెప్పాడతను. ఆవకాయ పడుతున్నాను. సాయం రమ్మని అన్నపూర్ణమ్మగారు పిలిస్తే వెళ్ళాను అన్నదామె. నీ పాకశాస్త్రం పేట పేటంతా తెలిసిందన్నమాట అన్నాడతను ఎంతో ఆనందంగా. నాకున్న క్వాలిఫికేషన్ అదొక్కటేగా అన్నదామె. ఆడపిల్లకది అందమైన క్వాలిఫికేషన్. ఆవకాయ వద్దుగాని నాకు గోంగూర చాలా ఇష్టం. నీకది చేతనవునా? ఆ మాటకొస్తే గోంగూరతో ఇరవై రకాలు చేయగలను. అబ్బో! వాళ్ళిద్దరూ పెళ్లి చేసుకుందామన్నమాట నిజమే కాని వారెప్పుడు కలిసినా ఆ పెళ్లి విషయం ఒక్కటి వదిలేసి మిగతా అనేక విషయాలు అనర్గళంగా మాట్లాడుకుంటారు. పెళ్లి విషయం పొరపాటున కదిల్తే రిజల్ట్ ఎటు దారితీస్తుందోనన్న భయంచేత సాధ్యమైనంతవరకు ఆ గొడవ రాకుండా జాగ్రత్తపడతారు. అంచేత ప్రస్తుతం వాళ్ళు పచ్చళ్ళ గురించి ముచ్చటించుకుంటున్నారు. ఆ విషయం వదిలేయండింక. పద్మని రైలెక్కించి కృష్ణమూర్తి తిన్నగా ఇంటికి వచ్చేశాడు. ఇంటి దగ్గర స్కూటర్ దిగి ఇంట్లోకి అడుగు పెడుతూ వుంటే అప్పలకొండ ఎదురై తనని అయ్యగారు పిలుస్తున్నాడు అని అన్నాడు. అనుకున్నట్టుగానే తండ్రి తనకోసం ఎదురు చూస్తున్నందుకు కృష్ణమూర్తి ఎంతో ఆనందించాడు. పద్మ గురించి ఆయన అడగబోయే ప్రశ్నలకు తాను చెప్పవలసిన సమాధానాలు నెమరువేసుకుంటూ తండ్రి గదిలో అడుగుపెట్టాడు. ఇంతసేపూ ఎక్కడున్నావ్? అడిగారాయన. కావాలని నాన్చుతూ అన్నాడు కృష్ణమూర్తి. ఫ్రెండొస్తే. ఎవరా ఫ్రెండ్? ఆడా మగా? అని తండ్రి అడగాలి. ఆ టైప్ ప్రశ్నకోసం ఎదురు చూస్తున్నాడు కృష్ణమూర్తి. అయితే ఆయన ఆ లైన్ లో పడలేదు. డాన్స్ పట్ల నీ అభిప్రాయమేంటి? అని అడిగాడు. అనుకోని విధంగా అంత చెత్త ప్రశ్న ఎందుకడిగాడో కృష్ణమూర్తికి అంతుపట్టలేదు. అయినా ఏదో ఒక సమాధానం చెప్పాలి కనుక చెప్పేశాడు. I like it. కొడుకు చెప్పిన సమాధానానికి సత్యం కుర్చీలో సరదాగా కదిలాడు. రక్షించావ్. అసహ్యమంటావేమో అని భయపడ్డాను అని కూడా అన్నాడాయన. అసహ్యమెందుకు? ఆ మాటకొస్తే అదొక కళ. అద్భుతమైన కళ. భారతీయ సంస్కృతికి పట్టుకొమ్మ. చాలా అసహ్యంగా మాట్లాడుతున్నట్టు కృష్ణమూర్తికి డౌట్ కలిగింది. అంచేత అక్కడితో ఆపేశాడు. అయినా ఆయన అడగవలసిన పాయింటేదో అడక్కుండా ఈ పిచ్చి ప్రశ్నలేమిటి అని కృష్ణమూర్తి లోలోన విసుక్కున్నాడు. భారతీయ సంస్కృతి నీకు బాగా తెలుసనుకుంటాను? అడిగాడాయన. తండ్రి అడిగేసరికి కృష్ణమూర్తి ఒళ్ళు మండిపోయింది. కసిగా కూడా వుంది. అందుకే నోటికొచ్చినట్టు చెడామడా మాట్లాడాలనే ఉద్దేశంతో. ఏ జాతికైనా ఒక సంస్కృతి, ఒక చరిత్ర వున్నాయి. భారతజాతికి మాత్రం ఒక ప్రత్యేకమైనటువంటి సంస్కృతీ చరిత్రా వున్నాయి. ఉత్తర భారతం తీసుకుందాం. అదంతా ఆర్య సంస్కృతి, ఆర్య చరిత్ర. దక్షిణం తీసుకుంటే ఇక్కడంతా ద్రావిడ సంస్కృతి, చరిత్ర రాజ్యం చేస్తున్నాయి. సంస్కృతి చరిత్రల్లో బోలెడు వ్యత్యాసం వున్నా ఆచార వ్యవహారాల్లో మాత్రం ఏకత్వం కొట్టొచ్చినట్టు కనిపిస్తుంది. అజంతా హరప్పాలకు కూడా ఎల్లోరా రామప్పాలకు గానీ వెళ్ళి అక్కడ శిల్ప సంపదను పరిశీలిస్తే మన విషయం బాగా అర్థమవుతుంది. అట్లాగే అమరావతి, నాగార్జునసాగర్. చాలు అన్నాడు తండ్రి. ఆగిపోయాడు కొడుకు. అర్జెంటుగా నీకు పెళ్ళి చేయాలనుకుంటున్నాను అన్నాడాయన. కనీసం ఇప్పటికైనా ఆయన లైన్ లోకొచ్చి మాట్లాడుతున్నందుకు మురిసిపోయాడు కృష్ణమూర్తి. పెళ్ళి చేస్తానన్నానేగాని చేసెయ్యండని ఎగిరి గంతేస్తే బాగుండదన్న ఉద్దేశంతో అప్పుడే ఏం తొందర? అన్నాడు కృష్ణమూర్తి ఊరికే మాటవరసకి. ఇప్పటికే ఆలస్యమైపోయింది అన్నాడు సత్యం. అంతగా పట్టుపడితే నేనూ కాదనలేను అన్నాడు కృష్ణమూర్తి కొంచెం బెట్టుగా. That's good. ఇంక నువ్వు వెళ్ళొచ్చు అన్నాడు తండ్రి. కృష్ణమూర్తి వెళ్ళిపోలేదు. పెళ్ళి చేస్తానని డిక్లేర్ చేశాడేకాని పద్మ గురించి ఒక్క అక్షరమైనా మాట్లాడకపోవడంతో కృష్ణమూర్తికి అసంతృప్తి కలిగింది. ఆ సంగతి కూడా మాట్లాడించిగాని వెళ్ళకూడదు అనుకున్నాడు కృష్ణమూర్తి. సత్యం టీపాయ్ మీద నుంచి పేపర్ తీసుకుంటూ అన్నాడు. నువ్విక వెళ్ళవచ్చునని చెప్పాను కదా కృష్ణమూర్తి నసుగుతూ అన్నాడు. వెళ్ళొచ్చుగాని అడగవలసినవి ఇంకా ఏమైనా ఉన్నాయేమో అని ఉన్నాను. ఇంకేముంటాయి? ఉండవచ్చు కదా? ఉండవు అని తెగేసి చెప్పాడు తండ్రి. తండ్రి ధోరణికి అతను చాలా బాధపడ్డాడు. ఆయన ఇంకా ఆ విధంగానే మాట్లాడితే తనకి పిచ్చెక్కడం ఖాయమనుకున్నాడు. రవీంద్రభారతిలో తననీ పద్మనీ ఆయన స్పష్టంగా చూశాడు. చూసి కూడా ఆ అమ్మాయి ఎవరు? ఏమిటి కథ అని అడగడం లేదంటే ఏమనుకోవాలి? పెళ్ళీడికి ఎదిగిన కొడుకు అదే ఈడులో ఉన్న ఒక అమ్మాయితో తిరుగుతూ ఉంటే చూసి కూడా తనకేం పట్టనట్టు మౌనం వహించే తండ్రులు ఎందరుంటారు? అందులో ఈ తండ్రి నెంబరెంత? వ్యవహారం గమనించి గమనించి కూడా తనకేం తెలియనట్టు ఎందుకు నటిస్తున్నాడు? ఏమైనా సరే తండ్రిని ముగ్గులోకి దించాలి అనుకున్నాడు కృష్ణమూర్తి. నా పెళ్ళిమాట నువ్వే ఎత్తావు. పెద్దల మాట కాదనకూడదనే ఉద్దేశంతో సరే అన్నాను. కానీ నేను పెళ్ళాడే అమ్మాయి అని ఆగిపోయాడతను. డాన్స్ అంటే ఇష్టమన్నావు కదా? అడిగాడాయన. అన్నాను. అంటే నీ కాబోయే భార్య బాగా డాన్స్ చేయగలదు. She is very good dancer. ఆ మాటతో ఆయన నెత్తిన పిడుగుపడ్డట్టు అయింది. మొత్తం వ్యవహారం గోల్మాల్ అయినట్టు గమనించగలిగాడు. పద్మకి డాన్స్ రాదు. అలాంటప్పుడు వెరీగుడ్ డాన్సర్ అనే బిరుదు ఉండనే ఉండదు. ఎంతకీ పద్మ గురించి తాను తొందరపడుతూ ఉంటే డాన్సర్ అంటాడేంటి? ఇదేం కొత్త గొడవ? కృష్ణమూర్తి మొహంమీద అప్పటికే చిరుచెమటలు పట్టాయి. అతని దీనావస్థ గురించి గమనించి వెంటనే మరొక చురక తగిలించాడు సత్యం. తొందర్లోనే ముహూర్తాలు కూడా పెట్టించాలనుకుంటున్నాం. ఆ పిల్ల తండ్రి నాకు బెస్ట్ ఫ్రెండ్. అని చెప్పి సత్యం కుర్చీలోంచి లేచి వెళ్ళబోయాడు. అక్షరం కూడా అర్ధంకాని స్థితిలో తనని వదిలేసి తండ్రిగారు పారిపోవడం అతనికి నచ్చింది కాదు. అంచేత అమాంతం తండ్రిగారి కాళ్ళమీద పడిపోదామని అనుకున్నాడతను. ఆ కోరికతోనే సగం వంగాడు. వెంటనే మనసు మార్చుకున్నాడు. తండ్రిగారు తమ కడుపులో ఏదో కుట్ర పెట్టుకునే అడ్డం తిరుగుతున్నారని ఆ క్షణంలోనే గ్రహించగలిగాడు కనుక స్టడీగా నిలబడ్డాడు. పరిస్థితి ఇంతవరకు వచ్చిన తర్వాత ఇంకా దాగుడు మూతలాడి ప్రయోజనం లేదని డైరెక్ట్ గానే మాట్లాడేసుకుంటే అయిపోతుందన్న ఉద్దేశంతో డాన్స్ అంటే ఇష్టమే కానీ డాన్సర్ని పెళ్లి చేసుకోవడం నాకిష్టం లేదు అని తెగేసి చెప్పాడతను. సత్యం అతని వైపు సీరియస్ గా చూస్తూ అడిగాడు. ఎంచేత? ఎంచేత అంటే అదంతే. ఎట్టి పరిస్థితుల్లోనూ డాన్సర్ని చేసుకోలేను, చేసుకోను. సత్యం క్షణం ఆగి అడిగాడు. పోనీ ఎవర్ని చేసుకుంటావు? ఆ వ్యవహారమేదో నాకు వదిలేస్తే మంచిదేమో. అంటే నీ పెళ్ళి నువ్వే చేసుకుంటావన్నమాట. ఏం చేసుకోకూడదా? నాకిష్టమైన పిల్లని నేను చేసుకోవడం తప్పా నేరమా? కృష్ణమూర్తి హీటెక్కి ఆ విధంగా అరుస్తూ వుంటే సత్యానికి కోపం ఆగింది కాదు. తాను కూడా గొంతు పెంచే అన్నాడు. కృష్ణుడూ! నా కోపం తెప్పిస్తున్నావ్. చెప్పదల్చుకున్నది చెప్పాను అంతే అనేసి అతను వెనక్కి తిరిగాడు. ఎక్కడికటు? అరిచాడు సత్యం. నా గదికి అతను కూడా అరిచాడు. అరిచిన తర్వాత అక్కడాగి అన్నాడతను. పెళ్ళంటూ చేసుకుంటే పద్మనే చేసుకుంటాను. ఆ విధంగా తాను చెప్పదల్చుకున్నదేదో స్పష్టంగా చెప్పేయగలిగినందుకు ఎంతో సంతోషించాడతను. కొడుకు డైరెక్ట్ లైన్ లోకి రావడం తండ్రికి ఇష్టంలేదు. వచ్చినవాడు ఎట్లాగూ వచ్చాడు గనుక ఇప్పుడు తగ్గిపోతే మరింత రెచ్చిపోతాడనే అభిప్రాయంతో పద్మ ఎవరు? అడిగాడు తండ్రి. నీకు తెలుసు. తెలుసా? నువ్వు ఆ అమ్మాయిని చూశావు కూడాను. చూశానా? ఎప్పుడు? ఎక్కడ? ఇంకా బయటపడనందుకు తండ్రిమీద కోపమొచ్చిందతనికి. అందుకే అసహనంగా అన్నాడు. నాన్నా! ఏమీ తెలియనట్టు మాట్లాడి నన్ను అవస్థ పెట్టకు. పద్మని నీకు చూపించడానికి ఇన్నాళ్ళూ నేను ఎన్నో అవస్థలు పడ్డాను. చిట్ట చివరకు రవీంద్రభారతిలో నాకు ఆ అవకాశం దొరికింది. పద్మని నీ ముందు నుంచే తీసుకుని వెళ్ళాను. నువ్వు చూశావు. నువ్వు చూశావని గ్యారంటీగా చెప్పగలను. ఇంతా జరిగినా ఆ ఆడపిల్లని ఎవరు అనే మాట మాత్రం కూడా నువ్వు నన్ను అడగలేదు. అసలా విషయమే వదిలేసి డాన్స్ అంటున్నావు. ముహూర్తాలంటున్నావు. ఇదేం బాగోలేదు. కొడుకు ఆవేశాన్ని పసిగట్టిన తర్వాత తాను కూడా కొంచెం తగ్గి మాట్లాడడమే శ్రేయస్కరం అనుకున్నాడు సత్యం. అంచేత ఆయాసపడకుండా కృష్ణుడూ! నిజమే. రవీంద్రభారతిలో మీ ఇద్దర్నీ చూశాను. ఎవరో అమ్మాయితో తిరిగినంత మాత్రాన నువ్వు ఆ పిల్లని ప్రేమించావని, పెళ్ళి కూడా చేసుకోవాలి అనుకుంటున్నావని నేననుకోవాలని నువ్వెందుకు అనుకుంటున్నావ్? బుద్ధిలేక అనుకున్నాను. చాలా? అన్నాడతను. అది అర్థమవుతోంది. ఇంతకీ ఆ పిల్ల తల్లిదండ్రులెవరో తెలుసా? తెలీదు. పోనీ నీ పెద్దవాళ్ళ గురించి ఆమెకు చెప్పావా? చెప్పలేదు. ఎంచేత? అనవసరమైన విషయాలు గనుక. కృష్ణుడూ! నువ్వు చెప్పు నాన్నా! నేను పద్మని ప్రేమించాను. పద్మ నన్ను ప్రేమించింది. నాకు పద్మ కావాలి. పద్మకి నేను కావాలి. అంతేగాని నీ పెద్దవాళ్ళెవరు? వాళ్ళ కులగోత్రాలేంటి? ఇదంతా నాన్ సెన్స్ కదా?
కన్న తండ్రిని ధిక్కరించడం తప్పురా కృష్ణుడూ! అన్నాడు సత్యం బాగా కృంగిపోయి. కన్నబిడ్డ మనసుని మన్నించకపోవడం కూడా తప్పే నాన్నా! అన్నాడు కొడుకు. మామూలు పరిస్థితుల్లో నీ మాట కరెక్టవుతుందేమోగానీ మన పరిస్థితులు వేరు. మనిద్దరి మధ్యా మరో వ్యక్తి వున్నారు. ఆ వ్యక్తిని మన్నించడం మన ధర్మం. ఎవరా వ్యక్తి? నీకు జన్మనిచ్చిన తల్లి. అమ్మ గురించి వినగానే కృష్ణమూర్తి మరింక ఏం మాట్లాడలేకపోయాడు. సత్యం కృష్ణమూర్తి చేతిని పట్టుకుని సుభద్ర ఫోటో దగ్గరికి తీసుకుని వెళ్ళాడు. చూడటు. నువ్వీ పెళ్ళి చేసుకుంటే మీ అమ్మ ఆత్మ క్షోభిస్తుంది. ఎంచేత? అయితే గీతే నీది లవ్ మ్యారేజ్ అవుతుంది. అవునా? అవును. ఆ రకం పెళ్ళి మంచిదో చెడ్డదో అడక్కు. ఆ పెళ్ళిలో సుఖం లేదని మీ అమ్మ అనుభవపూర్వకంగా తెలుసుకుంది. అట్లాంటి పెళ్ళి నీకు చెయ్యొద్దని నా దగ్గర మాట తీసుకుంది. ఆ కథ వినగానే కృష్ణమూర్తి రెచ్చిపోయాడు. సిల్లీ! అమ్మ అట్లా అడగడం సిల్లీ. నువ్వు మాటివ్వడం మరింత సిల్లీ. అతని కామెంట్ వినగానే సత్యం రుద్రుడయ్యాడు. కృష్ణుడూ! కృష్ణమూర్తి తన చేతికున్న రిస్ట్ వాచ్ ఊడదీసి గోడకేసి కొట్టి రెట్టింపు స్వరంతో అన్నాడు. ఎస్. Nothing but silly. ఆ తర్వాత ఏయే వస్తువులు విసిరికొట్టారో ఇద్దరూ గదంతా గాలించి చూసుకునేందుకు అటూ ఇటూ పరుగులు తీశాడు. చేతికి నచ్చింది దొరక్కపోవడంతో ఇద్దరూ అలసిపోయారు. గోడమీద చారిగలపడ్డాడు. కొన్ని క్షణాలు నిశ్శబ్దంగా జరిగిపోయాయి. సత్యం సంభాళించుకుని అన్నాడు. విమర్శలొద్దు. విమర్శించి నన్ను బాధపెట్టొద్దు. నీకు పెళ్ళంటూ జరిగితే అది ఇరుపక్షాల పెద్దల అంగీకారంతోనే జరగాలి. ఆ మాటకి కృష్ణమూర్తి కూడా రిలాక్స్ అయ్యాడు. అంతేకదా! మా పెళ్ళికి పెద్దవాళ్ళని నేను ఒప్పిస్తాను. ఒప్పించడం కాదు. వాళ్ళంతట వాళ్ళే ఒప్పుకోవాలి. ఎందుకు ఒప్పుకోరు? నాకు గుణముంది. అందచందాలు వున్నాయి. చదువుంది. అన్నింటికంటే ముఖ్యం డబ్బుంది అన్నాడు కృష్ణమూర్తి గర్వంగా. అతని గర్వానికి సత్యం విషాదంగా నవ్వుకున్నాడు. ఊ డబ్బు. ఒరేయ్ కృష్ణుడూ! ఈ డబ్బు పాపిష్టిదిరా. డబ్బుందని తెలిస్తే కుక్కని కూడా గౌరవిస్తుంది ఈ లోకం. నీ మనసు, నీ మంచితనం కనిపించవు. వాటిని నీ దగ్గరున్న డబ్బు మింగేస్తుంది. అంచేత వాళ్ళకి డబ్బొక్కటే కనిపించి దానికి దాసోహం అంటారు. అది నీకిష్టమేనా? డబ్బు ఎర చూపించి వాళ్ళ ఆత్మీయతను, అనురాగాన్ని పొందుతావా? I don't mind. వాళ్ళు నన్ను లైక్ చేయడమే నీకు ముఖ్యం అన్నావ్. ఏం చూసి ఇష్టపడుతున్నారో నీకు నీకు నాకు అనవసరం. సత్యం లాజిక్ పట్టుకున్నాడు. All right. నువ్వొక బికారిగాడివైతే? నెవర్. నేను కోటీశ్వరుడి బిడ్డను. బిడ్డవేగాని కోటీశ్వరుడివి కాదు కదా? నాన్నా! ఇదంతా నా స్వార్జితం. నాకు ఇష్టంలేని పిల్లను చేసుకుంటే ఈ ఆస్తిలో చిల్లి గవ్వ కూడా నీకు దక్కనివ్వకుండా చేస్తాను. నిన్ను కేర్ ఆఫ్ రోడ్ చేయగల పవర్ నాకుంది. ఏమంటావ్? అడిగాడు సత్యం. వచ్చే కోపాన్ని దిగమింగుకుని అన్నాడు కృష్ణమూర్తి. మనం సీరియస్ గా మాట్లాడుకుంటున్నట్టుంది. సరదాగా మాట్లాడుకున్నా ఫ్యాక్ట్ ఫ్యాక్టే. That means పద్మని చేసుకుంటే నన్ను వీధులపాలు చేస్తావ్ అంతేగా? అది తప్పు. నీ డబ్బుమీద ఆశపడి వాళ్ళు తమ పిల్లనిచ్చి పెళ్ళి చేయవచ్చు. మీ పెళ్ళి మీ పెళ్ళయ్యాక నిన్ను వీధులపాలు చేస్తే ఆ పిల్ల బతుకు అధ్వాన్నం అవుతుంది. ఆ ఉసురు నాకేల? Straight point. ఇప్పట్నుంచే నా ఆస్తితో నీకు ఎటువంటి సంబంధం వుండదు. ఆ మాటకి కృష్ణమూర్తి చాలా ఈజీగా నవ్వేశాడు. నవ్వేస్తున్నాడు. ఓకే. నీ ఆస్తికోసం నేనెప్పుడూ ఆశపడలేదు. అదీ మాట. ఆ మాట గుర్తుంచుకుని వ్యవహరించు. కేవలం నీ గుణం, నీ అందచందాలు, నీ చదువుతోనే ఆ పిల్ల పెద్దవాళ్ళ మనసును గెలుచుకుంటే ఆ పెళ్ళికి నన్ను పిలవకపోయినా వస్తాను. అక్షింతలు వేసి మనసారా దీవిస్తాను. బెట్ కాస్తున్నావా? ఏదైనా అనుకో. నువ్వు ప్రేమించిన అమ్మాయితోనే నీ పెళ్ళి జరగాలి అనుకుంటే నువ్వీ పరీక్షలో నిలబడాలి. నిలబడతాను. ఎట్టి పరిస్థితుల్లోనూ నువ్వు కోటీశ్వరుడి బిడ్డవని వాళ్ళకి తెలియకూడదు. తెలియనివ్వను. డబ్బు తప్పించి నీకున్న శీల సంపదతోనే ఆ పెద్దవాళ్ళను గెలుచుకోవాలి. గెలుచుకుంటాను. ఏం చూసుకుని నీకింత ధైర్యం? మనుషులు నువ్వనుకున్నంత దారుణంగా బ్రతకడం లేదనే ధీమాతో, కేవలం డబ్బుతోనే పెళ్ళిళ్ళు ముడిపడి ఉండవనే నమ్మకంతో. నీ ధీమా, నీ నమ్మకం నిజం చేయడానికి ఎన్నేళ్ళు కావాలి టైం? ఎన్నో ఏళ్ళు కూడానా? రోజులు చాలు. ఆవేశపడకు. ప్రేమలో పడ్డానికి ఆవేశం ఆరో ప్రాణమని నిరూపించావు. రోజులు కాదుగాని నెలల గడువు తీసుకో. డిసెంబర్ ముప్పై ఒకటవ తేదీతో ఈ సంవత్సరం పూర్తవుతుంది. ఆలోగా ఆ పిల్ల పెద్దవాళ్ళ మనసు నీ శీల సంపదతో గెలుచుకోవాలి. ఓకే. ఆ తేదీలోగా ఆ పెద్దవాళ్ళను నీ దారిలోకి తెచ్చుకోకపోతే ఈ పందెంలో నువ్వు ఓడిపోయినట్టే లెక్క. అగ్రీడ్. పందెంలో ఓడిపోతే నువ్వేం చెయ్యాలో ఇప్పుడే అనుకుంటే మంచిది. అది కూడా నువ్వే చెప్పు. అప్పుడు నీకు నా మాట ప్రకారం పెళ్ళి జరుగుతుంది. నే తెచ్చిన సంబంధం కాదనకూడదు. ఓకే? కృష్ణమూర్తి క్షణంసేపు ఆలోచించి అన్నాడు. అగ్రీడ్ అని అక్కడ్నుంచి కృష్ణమూర్తి వెళ్ళిపోయాడు. సత్యం నిట్టూర్చాడు. లక్ష్మీపతి లక్ష్మీపతి సంగతి ఈ పిల్లకాకికి తెలియదు గనక గట్టిగా ఛాలెంజ్ చేస్తున్నాడు. తెలిసుంటే వెనకా ముందూ ఆలోచించేవాడు. జేబులో వంద కాగితం కనిపించకపోతే ఆ మనిషి ఎవడైనా సరే పలకరించని పంతం లక్ష్మీ లక్ష్మీపతి సొంతం. అలాంటి మనిషిని తన సుగుణాలతో దారికి తీసుకుని రావడం కృష్ణమూర్తికి సాధ్యమా? కొడుకు భవిష్యత్తు ఆలోచిస్తున్న సత్యానికి తన భార్య పిలుస్తున్నట్టు అనిపించింది. తలెత్తి గోడవైపు చూశాడు. ఆమె నవ్వుతున్నట్టు కనిపించినా ఆ నవ్వులో ఎగతాళి కూడా కనిపించడంతో సత్యం నొచ్చుకున్నాడు. ఆమె ముందు నిలబడి గొణుక్కున్నాడు. నీకే? నువ్వట్లాగే నవ్వుతావ్. కన్నబిడ్డ కళ్ళకు కసాయివాడిలా కనిపిస్తున్నాను నేను. వాడి బతుకుమీద పందెం కాచి అల్లరి చేస్తున్న వెధవనైపోయాను. వాడు ఏ పెళ్ళి చేసుకుంటే నీకెందుకు? నాకెందుకు? వాడు క్షేమంగా ఉండటమే కదా మనకు కావాల్సింది. అదేమీ ఆలోచించకుండా నీ మనసుకి తట్టిందేదో నువ్వు అడిగేశావ్. అట్లాగని నేను మాటిచ్చేశాను. అయినా చూసి చూసి ఈ ప్రపంచంలో ఎవరూ దొరకనట్టుగా వీడికి ఆ లక్ష్మీపతి కూతురే దొరకాలా? తననే ప్రేమించాలా? అనుకోకూడదుగానీ ఈ పందెంలో అబ్బాయి ఓడిపోతే వాడికి ఎవర్నిచ్చి పెళ్ళి చేయను? వాడి మనసు నొక్కేసి ఇష్టంలేని పెళ్ళి చేస్తే వాడు సుఖపడగలడా? గోడెక్కి నవ్వితే చాలదు. ఈ పందెంలో వాడు గెలిచేటట్టు చూడు. అప్పుడు హాయిగా నవ్వుకోవచ్చు. అప్పటికే కృష్ణమూర్తి సూట్ కేసుతో వచ్చాడు. అతన్ని చూస్తూ అడిగాడు సత్యం. ఎందాక? బందర్. ఆ ఊళ్ళోనే వున్నారు పద్మ తల్లిదండ్రులు. మళ్ళీ ఎప్పుడు రాక? అది నా అదృష్టం బట్టి వుంటుంది. పందెంలో గెలిస్తే పద్మతో వస్తాను. ఓడిపోతే ఒంటరిగా వస్తాను. ఏది జరిగినా డిసెంబర్ ముప్పై ఒకటిలోగా జరగాలి. గాడ్ బ్లెస్ you అన్నాడు సత్యం. కృష్ణమూర్తి సత్యంగారింటి నుంచి బయటపడ్డాడు.